Welcome to Udayam news. Khammam జిల్లా వైరా పినుపాక బ్రిడ్జి వద్ద కారు లారీని ఢీకొనడంతో కారులో ప్రయాణిస్తున్న వ్యక్తికి తీవ్ర గాయాలయ్యాయి. ఉప్పలమడక గ్రామానికి చెందిన చెరుకూరి క్రాంతి అనే వ్యక్తి తన కారులో తన గ్రామం నుంచి వైరా వస్తున్న నేపథ్యంలో అతి వేగంగా వచ్చిన కారు బలంగా లారీని ఢీకొట్టడంతో ఒక్కసారిగా కారు పల్టీ కొట్టి పొలాల్లోకి దూసుకెళ్లింది. ఇదే క్రమంలో కారులో ప్రయాణిస్తున్న వ్యక్తికి తీవ్ర గాయాలు కావడంతో నూట ఎనిమిది ద్వారా ఆసుపత్రికి తరలించారు. కొద్దిసేపటి వరకు ట్రాఫిక్ అంతరాయం కలగడంతో పోలీసు వారు సంఘటనా స్థలానికి చేరుకుని ట్రాఫిక్ క్లియర్ చేసి కేసు నమోదు చేశారు.
ఏం కాలేదు. ఇక దద్దలు రెండు.